ఈరోజు అత్తమ్మ చేనుకు పోయింది. వచ్చేసరికి కోడిని పట్టుకొని అయితే కట్ చేసినామండి మావయ్య నేను. చికెన్ కూర అయితే చాలా బాగా కుదిరింది. మా ఊరి భాషలో మాట్లాడతాను, ఎలా ఉందో వీడియో చూసి చెప్పండి. అత్తమ్మ వాళ్ళకైతే పొయ్యి మీద నీళ్ళు అయితే వేసానండి. నీళ్ళు అయితే కాగుతున్నాయి ఒక పక్కన. ఇక మామయ్య అయితే కోని పట్టుకుండు, కోని కొద్దామనేసి. అప్పుడే మెడనైతే తప్పించాడండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి అయితే దాన్ని మొత్తం కాలుస్తారంట.
పెట్టిన గుంజితే దోమలన్నీ వస్తున్నాయని.
ఆహా, ఇది కాదు, ఇంటిది కాదు, ఏడ గేట్.
గేటా? వాడు బనిగాడు వేసిండు గట్టిగా, మరి అమ్ములు వేసిందో.
అమ్ములే వచ్చింది.
అమ్ములే వేసినట్టుంది గట్టిగా.
ఇది హింగ కాలుతలే. అది తలకాయ తలకాయ పీకు, నేను కాలుతా కానీ కాల్చే 10 రోజులు. తలకాయ ఏది? తలకాయ అది పీకు.
ఇప్పుడు ఎందుకు మావయ్య పొద్దున్నే గోద్దాంలే అంటే మావయ్య ఏమో అస్సలు ఊకోవట్లేదు. అత్తమ్మ అయితే అప్పటిదాకా పనికి పోయి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కోని కోయడం అయితే ఒక పెద్ద పని పెట్టుకుంది చీకట్ల. అప్పటోళ్ళు ఎట్లా కాల్చిరో ఏమో, ఈ చికెన్ షాపులు కూడా ఎక్కువ తక్కువ ఉండకపోయేది. ఇప్పుడు ఈ కోని కాలుస్తుంటేనైతే నాకు చేతులు కాలుతాయేమని భయం అవుతుంది.
కొని కొద్దిగా కూడా లేదు పోయి.
ఇట్లా వస్తుంది చూడండి మంట పైకి. మామయ్య కోసింది అంత పొడుగు కోసిండు అది.
కొద్దిగా వస్తే తలకాయ ఉంటే అది ముందు పట్టుకొని కోసి. ఏం నేను కూడా ఎక్కువ కోడిని కొయ్యనమ్మా, నాకు కొయ్యరా.
మామయ్యేనా మొత్తం?
ఏనాడు కోస్తాడు, ఏన కూడా కొయ్యలేడు. మేము కోళ్ళ కొయ్యేసాం పోలే. ఇది ఊరికి నేల ఆ నాటుకోడి అయితే గట్టిగా ఉంటుంది.
అవును.
ఇది మెత్తంగా ఎటు పడితే అటు ఎలాడిపోతుంది. గాలిందిగమ్మ బాగానే.
ఇక మొత్తానికైతే కోడిని అయితే కాల్చినాము. ఇక కాల్చిన తర్వాత దాని మీద ఏమన్నా ఎంటికలు ఉంటే మళ్ళీ తీసేయాలి. ఇక కూరలోకి వచ్చిందంటే మొత్తం కూర అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. ఇగో గిట్ల తీసినామంటే అన్నీ మొత్తం బయటికి తేలొస్తాయి. బాగా చిన్నప్పటి నుంచి చూసిన కాబట్టి ఈ అలవాటు అయితే బాగా చేస్తున్నాను, లేకపోతే చేయకపోయా నేను.
కడిగి పసుపు రుద్దనా? ఈ ఆడయా మగ అంట?
మగ అట్టుంది.
ఇది కావాల. ఇది లెక్కన.
ఇక కోడికున్న ఎంటికలు అయితే మొత్తం పీకేసినాము. ఇక అత్తమ్మ అయితే చక్కగా స్నానం చేపిస్తుంది కోడికి. జరంత పసుపు రాపిచ్చి చేపి అత్తమ్మ స్నానం అన్నాను. కొద్దిగా పసుపు అయితే రాసి మళ్ళీ స్నానం అయితే చేపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇట్లా చేశారా? కొన్ని కోసేటప్పుడు కాల్చి దాని మీద ఉన్న ఎంటికలు తీసేసి కొంచెం పసుపు రాసి స్నానం చేపించారా ఎప్పుడైనా?
నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, మా నాన్న ఎప్పుడు కోసినా కానీ ఇట్లనే చేపిస్తాడు. గదైతే నేను మర్చిపోలేదు, ఇంకా గుర్తుపెట్టుకునే ఉన్నా. ఇప్పుడైతే అత్తమ్మకి నీళ్లు పోస్తున్నా చేతులకి కడుక్కోమని. ఇంకా ఇక ఎంతసేపు అని రుద్దుతుంది, ఎంతసేపు రుద్దినా కానీ దాంట్లో ఇంకా జిడ్డు వెళ్తూనే ఉంటుంది. ఇక జాలే అత్తమ్మ రుద్దిన వరకు కాల్చిందంతా చర్మం అంతా ఊడొస్తుంది, ఇంకా కడిగేసే అన్నాను. నీళ్ళు పోసి అయితే కడిగి శుభ్రంగా చేశాను. అత్తమ్మ అయితే రెక్కలైతే ఇరుస్తుంది. ఇలా ఇరిస్తేనే కోడైతే మంచిగా కట్ అవుతుందండి, లేకపోతే అసలు రాదు. ఇక అత్తమ్మ దానికి ఒక్కదానికే కావట్లేదు అనేసి నేనైతే పోయినా. నాకేమో చూడడమే కానీ కట్ చేయడం అయితే రాదు. ఇప్పుడైతే కట్ చేస్తున్నా, మీరైతే తిట్టుకోకుర్రి, ఎట్లొచ్చినా కానీ బరాయించుర్రి, జర చూడుర్రి. మా మామయ్యకి ఇచ్చిన వీడియో తీయమని, మామయ్య చూడు ఎట్లా తీసిండో వీడియో. ఇక నైట్ అయితే కోడిని కోసినాం కానీ కూర అయితే చేయలేదండి. ఇక పొద్దుగాల లేచి అయితే అత్తమ్మ అయితే కూర చేస్తుంది. ఇక అత్తమ్మ స్టైల్లో కూర ఎట్లా చేస్తుందో చూద్దాం ఈరోజు. కోడి కూర చాలా బాగా చేస్తుందండి ఈరోజు అయితే చూద్దాము.
టమాటా పేస్ట్.
నూనె కాగిపోయింది అత్తమ్మ.
అయిందా? ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ మంచిగా వేగి నూనె పైకి తేలాల. పసుపు కొంచెం, అల్లం చెంచాడు. ఉల్లిగడ్డ మగ్గినాక ఈ ముక్కలు వేస్తాం. ముక్కలు మగ్గి బాగా ఉండాక అల్లం వేస్తాం. అల్లం వేసినాక కారం వేసి ఎసురు పోస్తాం.
అదే.
మరి దీనికి వస్తుందా రాదా? వస్తుందా? దీనికి కూడా వస్తుందా? కూర ఉడికినాక వస్తుంది.
వచ్చింది ఆల్రెడీ నూనె గోంది.
ఇది కొద్దిగా కొట్టినట్టు 2 రోజులు మూత ఫ్రిడ్జ్లో పెట్టి 2 రోజులు మూత.
ఏం తిన్నావు టిఫిను?
డబల్ రొట్టె పాలు పొదగాలి. అది తిన్న తర్వాత
ఇడ్లీ పెట్టింది, ఇడ్లీ చేసిందంట అత్తమ్మ.
ఇది దశ అమ్మాయి. ఇది 6 ఇడ్లీ.
ఆ.
6 నెలలు కలిసి ఇస్తారు.
ఇంకా మరి ఇంకేం చేసింది?
6 నెలల తర్వాత.
ఆ.
ఇక కోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో పెట్టుకొచ్చి అయితే అత్తమ్మ ఇచ్చింది, టేస్ట్ ఎలా ఉందో చూడమని. దాని దంటకైతే కొంచెం మామిడికాయ పచ్చడి పెట్టత్తమ్మా అన్నాను. మామిడికాయ పచ్చడి కూడా పెట్టింది. టేస్ట్ అయితే బాగుందండి. కూర అయితే చాలా చక్కగా ఉడికింది. అన్నట్టు మర్చిపోయాను, ఈ మాట ఎలా ఉందో చెప్పండి, నేను మాట్లాడే విధానం.